ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vasavadatta Delhi నుంచి ఆవిడ కొన్ని ప్రశ్నలు పంపించారు. ప్రశ్నలు చూద్దాము, వాటికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
నేను వాసవదత్త, నా పేరు వాసవదత్త. నేను న్యూఢిల్లీ, ఇండియా నుంచి మాట్లాడుతున్నాను. నా సందేహం ఏమిటంటే, మన వేదాల్లో ఎక్కడైనా మీరు మొన్న ఒకరితో ప్రశ్న అడిగి మీరు వేద ప్రమాణం అడిగినప్పుడు ఆ వేద ప్రమాణాలతో మీరు ఏం చేస్తారో, నేను మంత్రాలు చూపిస్తే మీరు ఏం చేస్తారో అది కూడా నాకు తెలియజేయండి అని అన్నారు. సో ఇప్పుడు నాకు వచ్చిన సందేహం ఏంటంటే, అడగకూడదో అడగకూడదో తెలీదు, కాకపోతే సతీ సహగమనము అనేది మన వేదాల్లో ఏమన్నా ఉంటుంది అంటే సతీ సహగమనం ఒకటి.
మొట్టమొదట మనము సతీ సహగమనం గురించి మాట్లాడుకుందాం అండి. వాసవదత్త గారు, సతీ సహగమనం వేదంలో లేదు. అయితే వేదంలో లేదన్న నిరూపణ కావాలి కదా అంటే, వేదంలో ఒక విషయం ఉందనుకోండి, ఆ విషయం ఆజ్ఞ అవుతుంది. సో ఏదైతే లేదో అది ఉండకూడదు అని అర్థమవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి అహింస అని ఉందనుకోండి వేదంలో. సో అహింస ఉన్నప్పుడు హింస ఉండకూడదు అని చెప్తుంది అనమాట. ఇప్పుడు యానిమల్స్ని మనము హింసించకూడదు అని ఉందనుకోండి, అంటే ఇంక వాటిని చంపకూడదు, తినకూడదు, ఇలాంటివన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో అలానే సతీ సహగమనం, సతితో సహగమనం చేయటం అంటే ఏంటంటే పతితో, అంటే పతి ఏం చేస్తాడంటే, పతి చనిపోయాడు అనుకుందాం, అప్పుడు అతని భార్య బతికే ఉందనుకోండి, ఆమె అతనితో పాటు చితి మీద కాలిపోవడాన్ని సతీ సహగమనం అని ఒక పేరు పెట్టారు. అయితే ఇందులో వాస్తవాలు మనం ఒకసారి చూద్దాం. మీకు రామో విగ్రహవాన్ ధర్మ అని ఉంది. అంటే రాముడు ధర్మాన్ని యాజ్ ఈజ్గా పరిపాలించాడు. అంటే అతని వంశస్థులు మన ధృతరాష్ట్ర, మన దశరథుడు, అతని పూర్వీకులు రఘుమహారాజు వీళ్ళందరూ కూడా పాటించుకుంటూ వచ్చారు. అలాంటప్పుడు దశరథుడు చనిపోయినప్పుడు ముగ్గురు భార్యలు ఉంటారు ఆయనకి, ఒక్క ఆవిడ కూడా సతీ సహగమనం చేయలేదు. అంటే అది ధర్మం కాదు అని అర్థం. అలానే భారతంలో చూసుకుంటే కుంతి కానీ లేకపోతే ఇంకెవరన్నా కానీ చేయలేదు. మాద్రి చేసింది కదా అంటారు. నేను ఒక వీడియోలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో పాండురాజుకి ఒక పర్టికులర్ రోగం వచ్చింది. పాండు రోగమే కాకుండా ఇంకొక రోగం వచ్చింది. దాని మూలంగా ఆయన భార్యకు కూడా అది అంటింది. సో ఇద్దరు సహగమనం చేశారు, I mean ఇద్దరు కూడా దహనం చేయబడ్డారు. సో that ఆ డిసీజ్ స్ప్రెడ్ కాకుండా ఇంకా ఆమె తనంతటి తానుగా ఇచ్ఛాపూర్వకంగా చేసుకుంది. మన దేశంలో ఇచ్ఛాపూర్వకంగా ఇప్పుడు నేను ఇది ఏమంటారంటే అన్నం తినకుండా నిరాహార దీక్ష చేస్తాను అనుకోండి, అప్పుడు దాన్ని ఎవరు వ్యతిరేకించలేరు. మన దేశంలో అటువంటి ధర్మం ఉంది కాబట్టి వ్యతిరేకించలేరు, బలవంతము చేయలేరు, తీసేయడానికి అది చేయలేరు అట్లా. సో నేను అనుకున్నానంటే నేను చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇక్కడ సతీ సహగమనం ఆ రోజు మాద్రి చేసింది, అది ఆత్మహత్య కాదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అయితే అది సతీ సహగమనం అంటారా లేదా అన్నది పక్కన పెడితే తరతరాలుగా మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనకి ఈ యొక్క రామాయణం మహాభారతం నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఇప్పుడు వేదంకి వెళ్దాం. వేదం ఏమంటుందంటే ఒకవేళ భర్త కనుక 7 సంవత్సరాల దాకా పిల్లల్ని కనలేకపోతే భార్యతో, లేక భర్త విదేశాలకు వెళ్ళిపోయి తిరిగి రాకపోతే 7 సంవత్సరాల దాకా, లేక భర్తకి ఏదైనా వీక్నెస్ వచ్చి అతను మంచాన పడి అనారోగ్యం పాలై 7 సంవత్సరాల దాకా లేవలేకపోతే, అంటే అతను ఇంకా రికవర్ కాలేకపోతే, అప్పుడు ఈ స్త్రీ ఎవరైతే అతని భార్య ఉందో నియోగం ద్వారా పిల్లల్ని కనవచ్చు అని ఉంది. అలానే భర్త చనిపోతే కూడా నియోగం ద్వారా పిల్లల్ని కనవచ్చు అని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే కదా మహాభారతంలో మీరు చూశారు, అది చిత్రాంగదుడు విచిత్ర వీరుడు ఇద్దరు కూడా సత్యవతి కొడుకులు. వాళ్ళిద్దరూ చనిపోతే అతని భార్యలు ఇద్దరు కూడా నియోగం ద్వారా వ్యాస మహర్షి ద్వారా పిల్లల్ని కన్నారు. సో దెర్ఫోర్ విధవ కనుక సతీ సహగమనం చేసే పని అయితే కనుక ఈ నియోగం ఉండేది కాదు. నియోగం వేదం ప్రతిపాదించింది. వేదం నియోగం ప్రతిపాదించింది అంటే విధవలు సతీ సహగమనం చేయవలసిన అవసరం లేదు అని చెప్తోందన్నమాట. వేదం అలా చెప్తున్నప్పుడు మనము చేయటం చేయకపోవడం అనేది మధ్యలో వచ్చిన ఆచారాలు, దురాచారాలు కొన్ని వచ్చినాయి. అది హిందూయిజం నుంచి వచ్చిందని కానీ వేదం నుంచి వచ్చిందని కానీ చెప్పకూడదు. ఎవడో తలక మాసినోడు చేసిన పని అది. వాడికి ఆ రోజున బలం ఉంది కాబట్టి వాడు చేసి ఉండుండొచ్చు, కానీ అది తప్పు, అలా చేయకూడదు అనమాట. సో ఇప్పుడు మీకు నియోగం గురించి నేను వేదంలో ఉందని ఇదివరకు వీడియోలు కూడా చేసి చెప్పాను. కాబట్టి వేదం ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే విధవలు ఎవరైతే భర్త చనిపోతారో వాళ్ళు సతీ సహగమనం చేయక్కర్లేదు, చేయకూడదు కూడా, తప్పది. నా ఉద్దేశంలో అది తప్పది. అంటే ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. కానీ ధర్మం పాటించడం అనేది సహజంగా కావాలి. ఆమెకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారనుకోండి, ఆమె నియోగం చేయక్కర్లేదు ఇంకా. సో ఆమె అలా ఉండిపోవచ్చు అనమాట, ఉండిపోవాల్సి వస్తుంది కూడా, అది ధర్మం చెప్తుంది. సో ఇది మీ మొదటి ప్రశ్నకి సమాధానం. మీ రెండో ప్రశ్నకి వెళ్దాం ఇప్పుడు.
ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడు మన దాంట్లో హస్బెండ్ చనిపోతే ఆడవారు బొట్టు, పూలు, మెట్టెలు, ఆ మంగళసూత్రాల, గాజులు అన్నీ తీసేసేయమంటారు. దీనికి నిజంగా మన వేదాలు ఏమైనా నిదర్శనం ఉందా? ఎందుకంటే మనకి భర్తతోటి వచ్చేది మంగళసూత్రం ముందు మెట్టెలు మాత్రమే. సో ఒకవేళ ఆ రూల్ కనుక ఉండుంటే ఆ భర్త పోయిన తర్వాత మెట్టెలు మంగళసూత్రం తీయమనటంలో సమంజసం. కానీ బొట్టు, గాజులు, పూలు ఇవన్నీ మనకి పుట్టినప్పటి నుంచే ఉంటాయి మనతో పాటు. ప్రతి ఆడపిల్ల ఇవన్నీ పెట్టుకొని పెద్దదవుతుంది కదండి. సో మరి ఈ మూడు అన్నీ తీసేసేయమంటారు. ఇదొక ప్రశ్న నాది. ఇంకెవరైతే రెండవ ప్రశ్న ఏంటంటే,
ఇప్పుడు ఈమె అడిగిన ఇంకో ప్రశ్న ఏంటంటే, స్త్రీలు భర్త చనిపోతే కనుక బొట్టు, కాటుక, తర్వాత ఈ మెట్టెలు, మంగళసూత్రం తీసేయాలి, తెల్లచీర కట్టుకోవాలి, ఇలాంటివేవో నియమాలు ఉన్నాయి కదండి. మరి అవన్నీ చేయాలా? ఇప్పుడు స్త్రీకి భర్త వచ్చినప్పుడు మంగళసూత్రం, మెట్టెలు మాత్రమే వస్తాయి కదా, ఇంకేమీ రావు కదా, అలాంటప్పుడు ఇవన్నీ తీయాల్సిన అవసరం ఉందా అన్న ప్రశ్న అనమాట. అమ్మ వాసవదత్త గారు, ఇది మనం ఒకసారి ఆలోచిద్దాం. మొట్టమొదటి ఏంటంటే, వైదిక వివాహంలో యజ్ఞం ద్వారా వివాహం జరుగుతుంది. అప్పుడు 7 అడుగులు యజ్ఞకుండం చుట్టూ తిరుగుతారు, సప్తపది అంటారు. అది దాంతో వివాహం అవుతుంది. మంగళసూత్రం అన్నది కేవలము అలంకారప్రాయమే, అలానే మెట్టెలు కూడాను. ఇవన్నీ కూడా ఆచార వ్యవహారాల్లో వచ్చినవి. సో అవి తీయాలా వద్దా, తీస్తే మంచిదా తీయకపోతే మంచిదా అన్నదానికి నిదర్శనం ఒకటి చెప్తాం మనం. ఇప్పుడు దేశాధినేత ఒక ఆయన చనిపోయాడు అనుకోండి, అప్పుడు మనము జెండాని హాఫ్ పాస్ చేస్తాం, అంటే దించుతాం, సగానికి దించేస్తాం. గవర్నమెంట్ ఆఫీసులో జెండాలు సగానికి దించబడతాయి. అలానే సంతాప దినాలని చెప్పి 7 రోజులు, వారం 10 రోజులు ప్రకటిస్తూ ఉంటారు. ఇవి సంతాప దినాలని చెప్పి ఇక రేడియోలో ఒకటే మ్యూజిక్, రోదన మ్యూజిక్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మీరు గమనించారు. ఇప్పుడు ఆ దేశాధినేత ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టక ముందు నుంచి దేశం ఉంది, ఆయన తర్వాత కూడా దేశం ఉంటుంది. అయినా సరే ఆయన గౌరవార్థం అలా చేస్తారు. సో అది ఒక ఆచారం మనము తీసుకొచ్చాం. ఇదివరకు ఆచారాలు ఉన్నాయా, అటువంటి ఆచారం ఇదివరకు ఉందా లేదా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే సంతాప దినాలు అనేవి ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకరి ఇంట్లో ఒకరు చనిపోయారు అనుకోండి, 12 రోజులు మైల అని చెప్తారు. ఎందుకు చెప్తారంటే బలవంతంగా వాళ్ళ చేత ఆ ఇంట్లో ఉండటము, గుడికి వెళ్ళకపోవటము, తర్వాత అందరితో మాట్లాడుతూ కాలక్షేపం చేయకపోవటము, ఇలాంటివన్నీ కూడా ఆక్షేపణగా చేసుకుని పెట్టారు. ఎందుకంటే బాబు నువ్వు సంతాపం తెలియచేయి, మీ తండ్రి చనిపోయాడను, మీ తాత చనిపోయాడను, లేకపోతే ఎవరైనా చనిపోయాడను, సో that ప్రజలకు చూసే వాళ్ళకి నువ్వు ఆయన్ని చంపలేదు అని అర్థం వచ్చేటట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది చూస్తున్నాం మనం, కొడుకులు తండ్రిని ఆస్తి కోసం చంపేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. సో సంతాపం తెలపడం అన్నది, సంతాపం నిజంగా సంతాపం తెలపడం అన్నది మనసులోంచి వచ్చేది. సో అది ఒక ఇంట్లో పెద్ద చనిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తూ వాళ్ళు చాలా బాధకు లోనవుతారు. ఆ బాధ వర్ణనాతీతం అన్నమాట, మనం చెప్పలేము, వాళ్ళని కన్సోల్ చేయలేము అనమాట. సో అది 12 రోజుల దాకా అని పెట్టారు. 12 రోజులు ఏడుస్తూ ఉండమని కాదు, 12 రోజుల తర్వాత నువ్వు ఏడవకూడదు నువ్వు ఇంకా అని చెప్పి చెప్పడం అనమాట. ఇంకా నువ్వు దాన్ని మర్చిపోవాలి, నువ్వు ఈ లోకంలోకి వచ్చేయాలి అని చెప్పడం అనమాట. సో ఇది వైరాగ్యం అంటారు అనమాట. ఇది మనకి శ్మశాన వైరాగ్యం అని ఉందన్నమాట. శ్మశాన వైరాగ్యం అంటే ఇదే. ఎవరిని పెద్దలు చనిపోతే శ్మశానానికి వెళ్ళి వాళ్ళు దహనం చేసిన తర్వాత అయ్యో మనిషి ఇంతేనా, ఇలా చనిపోతాడా, ఇక లాస్ట్కి ఇదేనా, ఇక నా పరిస్థితి కూడా ఇదేనా అని వైరాగ్యం వచ్చేస్తుంది. వైరాగ్యం వచ్చి ఏడుస్తారు అనమాట. సో ఇది ఒక రకమైన వైరాగ్యం. సో ఇలా వస్తుంది కాబట్టి 12 రోజులు దాటిన తర్వాత ఇంకా నువ్వు అట్లా ఏడవకూడదు, నువ్వు ఈ లోకంలోకి రావాలి, ఈ కార్యక్రమాలన్నీ ఆయన పేరు మీద చేయాలన్నప్పుడు ఒక పండగలాగా అది చేస్తారు. చేసి అందరికీ భోజనాలు పెట్టడం, అందరిని పిలవటము అని పెద్ద కర్మని ఏదో చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఏమవుతుందంటే ప్రజలు మళ్ళీ వచ్చి కలవడంతో మెల్లగా వైరాగ్యం పోతుంది. అది అందుకోసం పెట్టారు. అది అలా కొన్ని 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 పెట్టుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు మీరు అడిగిన మెట్టెలు ఇవి మనం ఒకసారి ఆలోచించామనుకోండి, ఇది మీ ఇష్టమా ఇష్టం కాదా అంటే వైరాగ్యం అనమాట. ఈ వైరాగ్యం వచ్చిందనుకోండి ఒక స్త్రీకి, నా భర్త చనిపోయిన తర్వాత నాకు ఈ లోకంతో పనే ఉంది, నేను తెల్ల బట్టలు కట్టుకుంటాను అంటే ఏంటంటే అందంగా కనిపించే ప్రయత్నం చేయను, అలంకరణ చేసుకోను అని తనకు తానుగా తీసుకునే డెసిషన్స్ ఉంటే ఎవరేం చేయలేం. కానీ దాన్ని ఒక ఆచారంగా పెట్టారు అప్పట్లో. సో that అర్థమవుతుంది ఆ స్త్రీకి తన భర్త పట్ల చాలా వ్యామోహము ప్లస్ ప్రేమ ఉండింది అని. సో అది తెలియజేయడం కోసం అలా పెట్టారు. సో అలా పెట్టడం మూలంగా ఏమవుతుందంటే గౌరవం పెంచారు ఆ స్త్రీది. సో that ఆ రకంగా చేయమని. కానీ అది చెయ్యాలా లేదా అన్నది ఆ స్త్రీ మీద ఆధారపడి ఉంది. అది మనం బలవంతం చేయకూడదు. ఆచారం మాత్రమే. ఆచారం పాటిస్తావా పాటించవా అన్నది నీ విషయం. తద్వారా నువ్వేం చెప్పుకుంటున్నావు అన్నది ఇంపార్టెంట్. సపోజ్ ఆ స్త్రీ ఉంది, పెళ్ళైన స్త్రీ ఉంది, మంచిగా ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు 30 ఏళ్ళు కాపురం చేసింది. అప్పుడు పిల్లలు పుట్టారు, పిల్లలు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు. ఆ సమయంలో కనుక తండ్రి ఆమె హస్బెండ్ చనిపోతే, ఆమె చనిపోయిన దాన సంస్కారాలు అయిపోయినాయి, ఇంక ఈమె లైఫ్లోకి వెళ్ళిపోయి అందంగా అలంకరించు తిరుగుతోంది అనుకోండి, అప్పుడు ఆమెకి తన తన మీద ఉన్న వ్యామోహం తను చాటుకుంటా ఉందని తెలుస్తుంది అన్నమాట. సో అలా చేయడం మూలంగా భర్త యొక్క పాపులారిటీ అంటే ఏదైతే కీర్తి ఉంటుందో అది అపఖ్యాతి అవ్వడానికి చాలా ఈజీగా పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. సో ఆ పాసిబిలిటీస్ నుంచి నివర్తించటం కోసం ఆ రోజు ఆచారంలో పెట్టారు, అంతేకాని నువ్వు ఇలానే ఉండాలి. కాకపోతే ఏమైందంటే అది ఒక దురాచారం కింద మారిపోయి యంగ్ పిల్లల్ని 10 ఏళ్ల పిల్లల్ని, 12 ఏళ్ల పిల్లల్ని ముసలోళ్ళకి ఇచ్చి చేసేసి 60 ఏళ్ళు 70 ఏళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇచ్చి చేసేసేవాళ్ళు. చేసేసి ఆ పిల్ల ఇంకా కాస్త 16 ఏళ్ళు రాకుండా ముసలోడు చచ్చేటోడు. దాంతో ఆమెని వైరాగ్యం వైధవ్యం అని చెప్పి తెల్ల జుట్టు తెల్ల చీర అవన్నీ పెట్టేసేసి ఆమెని జీవితం దుర్భరం చేసేసారు. అంటే ఒక ఆచారం ఒక మాట దురాచారం కింద మారుతుంది. అది మనం గమనించుకోవాలి. గమనించుకొని మార్పులు చేర్పులు కాలానుగుణంగా మార్చుకుంటూ రావాలి. సో ఇక్కడ ఒక స్త్రీ తను వేసుకోవాల్సిన బట్టలు కానీ, తను ఏం పూలు పెట్టుకోవాలి, తను ఏం చేసుకోవాలని తన సొంత విషయం, అది స్త్రీల విషయం. ఇది నేను మాట్లాడడానికి హక్కు కూడా లేదు నాకు. నేను కేవలం సూచన మాత్రమే చేయగలుగుతాను ఇది అని, కానీ నాకు హక్కు లేదు. నా భార్య ఉందనుకో, నా భార్య ఇట్లా ఉండాలని నేను ముందరే చెప్పుకుంటాను. భార్య నువ్వు ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి, అది లేదని చెప్తాను. సో నాకు ఇవి కావాలి, ఇవి నా లక్షణాలు, నా భార్యకి ఉండాలి, ఈ లక్షణాలు ఉంటే నువ్వు నా భార్య కింద రా, లేదా లేదని నేను చెప్పుకునే అధికారం నాకు ఉంటుంది. అలా స్త్రీకి కూడా ఉంటుంది భర్తకి, నువ్వు ఇలా ఉంటేనే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే లేదని చెప్పచ్చు. సో ఇలా అధికారం ఒకరికొకరికి ఉంటుంది. కానీ మొత్తం అందరూ ఒకే బాటలో వెళ్ళాలి అన్నది నాకు తెలియదు. It's not సాధ్యం కాదు అది. సో దేర్ఫోర్ కానీ వేదంలో లేదు, వేదంలో ఇలా చేయాలని లేదు. కానీ నేను చెప్పాను కదా, నియుక్తం, సో నియోగం చేసుకోవచ్చు. నియోగం చేసుకున్నప్పుడు పిల్లలు పుట్టవచ్చు అన్నప్పుడు తన అలంకరణ చేసుకోకుండా ఎదురు నియోగం చేయవచ్చిన మగవాడికి అట్రాక్షన్గా ఉండకపోతే కుదరదు. సో అలంకరణ చేసుకుని తీరాలన్నమాట. సో ఇవన్నీ కూడా వేదం చెప్పింది. కాబట్టి ఇది మధ్యలో వచ్చిన దురాచారం ఏదైనా ఉంటే అది పోతుంది. ఎవరు కావాలంటే వాళ్ళు నిబద్ధతతో ఉండొచ్చు. సో వాళ్ళు మాకు అవసరం లేదు, నా భర్త పోయాడు కాబట్టి నేను పబ్లిక్ వచ్చేసి నేను విపరీతమైన వ్యామోహానికి లోను అవ్వను, ప్రజల మధ్యలో తిరిగేసి అందరితో పాటు తిరిగేసి అనే ఒక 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 పర్టికులర్ ఆచారాన్ని వాళ్ళకి వాళ్ళు తీసుకుంటే అది మనం ఏం చేయలేం కదా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, మోడీ గారు ఉన్నారు, ఆయనకి పెళ్ళయింది, భార్య ఉండింది. ఆయన ఏమన్నాడు, నేను దేశాని కోసం ఇట్లా పోతాను అది ఇది అంటే సరే అండి అని చెప్పింది. ఆవిడ కూడా అట్లా మిగిలిపోయింది. ఎవరు ఆచారం వాళ్ళది. ఇప్పుడు దాన్ని కాదని వాళ్ళు ఎవరు? సో ఇది నువ్వు ఇలానే ఉండాలి అని చెప్పడం మటుకు బలవంతం చేయకూడదు, అది తప్పు. ఎవరిని ఉండదలుచుకుంటే ఉండొచ్చు అది. సో అది వాళ్ళ సొంత విషయం. కాబట్టి స్త్రీలు ఏ బట్టలు వేసుకోవాలి, ఏ పూలు పెట్టుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పే అధికారం ఎవరికీ లేదు, వాళ్ళకి మాత్రమే ఉంది అది. సో అది అదంతా కూడా స్త్రీలు అందరూ కలిసి కలిసి కట్టుకొని కూర్చొని విద్వాంసులైన వాళ్ళు, సో వాళ్ళు విదుషీమణులు అంటారు వాళ్ళని. వాళ్ళు కూర్చొని ఆలోచించి ఇలా అయితే మన స్త్రీ జాతికి గౌరవం ఉంటుందని అనుకుని అలా చేయాలి. సో అది బాగుంటుంది. అలానే పురుషులు కూడా. సో ఇదే విధంగా చేస్తే కనుక సొసైటీ చాలా బాగుంటుంది. సో అందుకని ఆచారమే కానీ అది దురాచారం కింద మారింది, కానీ అది పబ్లిక్గా మనం ఇలా చేయాలని ఉండదు. మెట్టెలు పెట్టుకోండి, తాళి వేసుకోండి, మీరు పెళ్ళైనట్టుగా కనిపిస్తారు, సూచన అది. సో ఇదివరకు మీరు పెళ్లి కాకముందు ఆ రెండు పెట్టుకోలేదు కదా. సో భర్త లేనప్పుడు అవి రెండు లేనప్పుడు భర్తతో పాటు ఆ రెండు తీసేయచ్చు, అది మీ ఇష్టం. అది it is completely women's right. కాబట్టి అది నేను నాకు చెప్పే అధికారం కూడా లేదు. అది వేదం చెప్పిందని చెప్పలేదు, ఎట్టి పరిస్థితి వేదం అట్లాంటివి చెప్పదు. ఇది మీ ఇష్టం అన్నమాట. సో మన మనకి రామాయణ మహాభారతాలు అందుకే మనకి చదివించేది ఎందుకంటే మన ధర్మసూత్రాలు అన్నీ అందులో ఉంటాయి. ఏం చేశారు వాళ్ళు అని తెలిస్తే ఓహో వాళ్ళు ఇలా చేశారు కాబట్టి ఇది ధర్మం అయి ఉంటుంది అని అనుకుంటారు అనమాట. సో అందుకనే అవి చెప్పడం జరుగుతుంది. సో అంతేకాని ఇంకోటి ఉండదు. సరే, ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
ముత్తైదులు కాని వారిని ఎవరిని కూడా లలితా సహస్రనామ పూజల్లోనూ వరలక్ష్మి వ్రతాల్లోనూ వారిని కూర్చొనివ్వరండి. మరి దీనికి దానికి ఏమిటి సంబంధం? ఇప్పుడు ఆ అమ్మవారి పూజ చేసుకోవటానికి ముత్తైదులు అయ్యి ఉండాలి అనేది ఏమన్నా రూల్ ఉందండి? ఇప్పుడు మనం కన్యలాగా ఉన్నప్పుడు కూడా అమ్మవారికి పూజ చేసుకుంటాము అంటే మరి అమ్మవారి పూజకును మనకి మన కర్మకి మనం చేసిన ప్రారబ్ధ కర్మ వల్ల జరిగిన దానికి ఎటువంటి ఇది ఉంటుందండి? అటువంటి నిజంగా ఏమన్నా ఉందా? వారికి వస్తే వారికి చీరలు అవన్నీ ఇచ్చేవి, తాంబూలాలు అవన్నీ ఇవ్వరు. సో ఇది నిజంగా ఏదన్నా ఉందా అండి? ఇది మామూలుగా ఏంటంటే మన ఈ జన సమూహంలో ఇది కొద్దిగా ఎక్కువ ప్రాబ్లంగా తయారవుతున్నది. అందుకనే నేను తెలుసుకొని, నాకు తెలిసినది మీరు చెప్పింది తెలుసుకొని అందరికీ చెప్పాలనుకొని నేను మిమ్మల్ని అడుగుతున్నానండి. నా ప్రశ్నలకు సమాధానాలు చెప్తారనుకుంటున్నానండి. ఏమైనా తప్పులు అడిగితే క్షమించండి. ధన్యవాదాలండి. నమస్కారం.
వాసవదత్త గారు, మీరు ఢిల్లీ విమానాశ్రయం దగ్గరలో ఉన్నట్టున్నారు. మీరు ప్రతి వీడియోలోనూ మీది ఒక ఏరోప్లేన్ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. నేను చికాగోలో కొంతకాలం ఉన్నప్పుడు ఆ చికాగోలో ప్రతి 3 మినిట్స్కి I counted అనమాట. ఒక విమానం వస్తూ దిగుతూ ఉంటుంది అనమాట, లేకపోతే వెళ్తూ ఉంటుంది ఎవ్రీ 3 మినిట్స్. ఆశ్చర్యకరమైన విషయం అనమాట అది. సో అంటే అంత బిజీ ఎయిర్పోర్ట్ చికాగో. సో అలానే మీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా ఏదో విమానాలు వస్తూ ఉంటుంది. మీరు ఆ టైమింగ్స్ చూసుకొని మీరు వీడియో రికార్డింగ్ చేసుకోండి, సో that మీకు అది ఆ శబ్దం మీరు మాట్లాడేది మాకు వినిపిస్తుంది. సరే, ఇప్పుడు మీ ప్రశ్న సమాధానం చెప్పుకుందాం. మీరు ఏమడిగారంటే, సో ఈ లలితా సహస్రనామాలు వీటికి విధవల్ని పిలవరు, చెయ్యరు, ఇది తప్ప ఒప్ప ఇలాంటివన్నీ. ఏమవుతుందంటేనమ్మా, ఇప్పుడు ఎవరైతే స్త్రీ భర్తను పోగొట్టుకున్నాడో ఆమె దుఃఖంలో ఉంటుంది సహజంగా. సరే, కొన్నాళ్ళకి ఆ దుఃఖాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. Let us సే ఒక లలిత సహస్రనామం ఎక్కడ జరుగుతుందో ఆవిడ వెళ్ళారు, అక్కడ వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో అన్ని సహస్రనామాలన్నీ అయిన తర్వాత అందులో కొద్దిగా మీకు పండగ వాతావరణం ఉంటుంది. సో మిగతా స్త్రీలందరూ కూడా చాలా చక్కగా నవ్వుకుంటూ హాయిగా కాలక్షేపం చేస్తారు. అదే లలిత సహస్రనామం అయిన తర్వాత కొద్దిగా ప్రసాదం అది తినుకుంటూ మాట్లాడుకుంటారు. ఆ పిచ్చాపాటి కొంత మాట్లాడతారు తప్పకుండా. స్త్రీలందరూ అక్కడ కలిశారంటే ఏం చేస్తున్నారంటే, ఇగో ఇది చేస్తున్నాం, మా ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది, మా ఆయన ఇక్కడికి వెళ్ళాడు, లేకపోతే మా పిల్లలు ఇట్లా చేస్తున్నారు, అది ఇది అని చెప్పుకుంటుంటారు. ఆ సమయంలో విధవ స్త్రీ ఉందనుకోండి, ఆమెకి తన భర్త జ్ఞాపకం వచ్చి ఏడ్చే ఛాన్స్ ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే ఇట్లా అయింది అని. లేదు ఏడవకపోవచ్చు, అది కూడా ఉంటుంది. సో ఆ దుఃఖాన్ని చూసినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా దుఃఖపడే సూచనలు ఉంటాయి. అయ్యో మనం ఇవంతా ఈవిడి జ్ఞాపకం చేసాం ఇప్పుడు అని చెప్పి బాధపడచ్చు. సో అలాంటి బాధపడే వాతావరణం రాకూడదని ఇదివరకు ఏదన్నా ఆచారం పెట్టి ఉండొచ్చు, అది నాకు తెలియదు. కానీ అవసరం లేదు అటువంటి ఆచారాలు అవన్నీ, వెధవ ఆచారాలు అవన్నీ. స్త్రీకి సర్వ హక్కులు ఉన్నాయి. ఆమె భర్త పోయాడని లేకపోతే ఏదో అయిందని చెప్పి ఆమెకి హక్కులు తీసేయటం అన్నది చాలా దారుణం. అది అలాంటివి చేయకూడదు మనము. సో ఆవిడికి అన్ని హక్కులు ఉన్నాయి. ఆవిడ కూడా వచ్చి లలితా సహస్రనామంలో పాల్గొనొచ్చు, నేను చేయొచ్చు. ఎవరన్నా ప్రవచనకర్తలు చెప్పారనుకోండి, అది నాకు తెలియదు, కానీ ఆవిడకి సర్వ హక్కులు ఉన్నాయండి. ప్రతి స్త్రీకి ఉన్న హక్కు ఆమెకు కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఒక ఇమ్మారాలిటీ లేకుండా ఉంటే చాలు. సో ఇవి ఇప్పుడు అంటే మొరాలిటీ దెబ్బతినకుండా చూసుకోవాలి, నిజాయితీగా ఉండటం చూసుకోవాలి. సో ఆ యొక్క క్యారెక్టర్ మీద దెబ్బ పడకుండా చూసుకోవాలి. ఇవన్నీ సహజంగా ఉండాలి. సో ఆ విధవ స్త్రీ అక్కడికి వచ్చింది, ఆమె చక్కగా ప్రతి సంవత్సరం పాల్గొంది, అంతా బాగుంది. మిగతా వాడితో కూడా నవ్వుతూ తులుతూ మాట్లాడుతుంది అనుకోండి, అప్పుడు చూసే వాడికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే భావన ఇదివరకు ఉండింది. ఎందుకంటే అప్పుడు సొసైటీ is society. ఇప్పుడంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఏర్పడిపోయింది. అప్పట్లో సొసైటీ అంటే సొసైటీ అంటే ఏంటి, ఒక స్త్రీ తన అత్తమామలతో ఉండటము, తన పిల్లలతో ఉండటము, ఇలాంటివన్నీ ఉండేవి కదా. సో కుటుంబ వ్యవస్థ ఉండేది కదా. ఆ వ్యవస్థల్లో అప్పుడు కుటుంబాలు కుటుంబాలు మాట్లాడుకునేవి. ఇప్పుడంటే నగరాలు ఏర్పడిపోయి, పెద్ద పెద్ద నగరాలు ఏర్పడిపోయి అసలు ఎవడు ఎక్కడుంటున్నాడో పక్కింటోడు ఎవడో తెలియదు. సో అప్పుడు మాటలు తక్కువ అయిపోతాయి. అప్పట్లో అంటే ఇట్లా ఉండేది. సో ఆచారం వస్తూ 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 కాలక్రమేణా దాన్ని తీసుకొని ముందుకెళ్తున్నాం మనం, అంతే. సో మనం తీసుకెళ్లాలా వద్దా అన్నది మళ్ళీ ధర్మ సందేహాలన్నింటినీ మనము రామాయణ మహాభారతాల నుంచి తెలుసుకోవచ్చు, ఈజీగా తెలుసుకోవచ్చు అని చెప్పారు. సో అది ఇంకా డౌట్ ఉంటే వేదంకి వెళ్ళాలి, వేదంకి వెళ్ళి తెలుసుకోవాలి. ఇగో ఇలా మీరు అడుగుతున్నట్టుగా తెలుసుకోవాలి. వేదంలో ఇలాంటి విషయాలు ఉండవమ్మా, స్పష్టంగా చెప్తారు. ప్రతి స్త్రీకి సర్వ హక్కులు ఉన్నాయి.
సో there four మీరు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా స్త్రీ విధవా స్త్రీ అయితే కనుక ఆవిడికి హక్కు ఉంది. కానీ ఆ యొక్క సంఘం ఆచరించే వ్యవహారం చూసుకోవాలి. సంఘంలో ఇప్పుడు ఆ సంఘంలో ఆచరించే వ్యవహారం లేదనుకోండి, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకోటి చెప్తా చూడండి. అమెరికాలో కొంతమంది హిందువులు ఉన్నాం. సో అలానే కొంతమంది టీచర్లు ఉన్నారు, స్త్రీలు. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోకుండా వెళ్ళిపోతారు. కొంతమంది పెట్టుకొని వెళ్తారు, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే అక్కడ లోపలికి వెళ్ళిన పిల్లలందరూ ఏంటి ఆ బొట్టు ఏంటి, అది ఎందుకు ఉంది, ఇదే నడుస్తూ ఉంటుంది అనమాట. సో there four అది ఒక, ఎందుకంటే మ్యాక్సిమం పీపుల్ are Christians, లేకపోతే ఇంకెవరో ఉంటారు, కానీ హిందువులు తక్కువ ఉంటారు కదా. సో ఈ బొట్టు చూసినప్పుడు ఒక ఆశ్చర్యంగా ఉంటుంది. ఆశ్చర్యంగా ఉండి రోజు అడుగుతూ ఉంటారు, ఏమవుతుందని. పిల్లలు ఇక్కడ క్రేజీ అనమాట కొద్దిగా, వాళ్ళు అన్నీ అడగటం ఎక్కువగా అడిగేస్తుంటారు అనమాట. ఊరుకోండి అట్లా అడగకూడదంటే కూడా వినరు వాళ్ళు. వాళ్ళు అదొక పద్ధతిలో వెళ్ళిపోతుంటారు. సో కొంతమంది స్త్రీలు బొట్టు తీసేస్తుంటారు, అవన్నీ చేస్తుంటారు, చేసి వెళ్ళిపోతుంటారు. మరి బొట్టు తీసేశారు కదా విధవ అంటే మరి ఏం చెప్పాలి ఇక దానికి? సో ఏంటంటే కాలానుగుణంగా వ్యవస్థలకు అనుగుణంగా ఎలా మారాలో అలా మారుతూ ఉంటుంది. సో మనం అందరం కూడా మారాలి, కానీ ఏదైతే నీతి ఉంటుందో అది వదిలిపెట్టకూడదు. సో అది వదిలిపెట్టకుండా వెళ్ళిపోతే ముందుకి చాలా బాగుంటుంది. వేదం ఏం చెప్పిందంటే నీతిగా ఉండమని చెప్పింది, ధర్మంగా ఉండమని చెప్పింది. సో అది ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్ళామనుకోండి తప్పులేదు. కాబట్టి విధవా స్త్రీలు లలితా సహస్రనామానికి రాకూడదు, చేయకూడదు. కొంతమందికి ఉంటే అటు వెళ్ళొద్దు అసలు. మనం ఎక్కడైతే లేదో అక్కడికి వెళ్ళి చేసుకుందాం, తప్పే ఉంది అక్కడ. సో లేదనుకోండి ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, కానీ తప్పు అవుతుంది. అందరిలో మధ్యలో స్త్రీలు వెళ్ళాల్సిన అవసరం ఉన్నప్పుడు మనం వాళ్ళని డిబార్ చేయకూడదు, అట్లా తప్పది. సో ఇక ప్రవచనకర్తలు ఏం చెప్తారో నాకు తెలియదు, వాళ్ళు నానా బీభత్సంగా చెప్తారు. ఆ బీభత్సాలు మనం విన్నామంటే చెవుల్లోంచి రక్తం వచ్చేస్తుంటుంది. సో అవన్నీ మనం వినకూడదే, తప్పు అవుతుంది. సో అందరి స్త్రీలకి సర్వ హక్కులు ఉన్నాయి. కాకపోతే ఏదైతే ధర్మం మన వేదశాస్త్రాల్లో ఉన్నాయో వాటిని ఆలోచించి అనుగుణంగా ప్రవర్తించడం మంచిది. ఎక్కడా కూడా మనం నీతి తప్పకూడదు, ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇదమ్మా వాసవదత్త మీ క్వశ్చన్స్, బహుశా మీకు అన్ని ఆన్సర్స్ వచ్చి ఉంటాయి. ఉంటాను. ఓ.